అమరావతిలో నవంబర్ పది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రెండేళ్ల కాలపరిమితితో కూడిన అక్రిడిటేషన్లు జారీ చేసేందుకు సంబంధించిన మీడియా రిలేషన్స్ పోర్టల్ ను సోమవారం సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మాత్యులు కొలుసు పార్ధసారధి లాంఛనంగా ప్రారంభించారు. ఈ మేరకు ఏపీ సచివాలయం ప్రచార విభాగంలో జరిగిన మీడియా సమావేశంలో మీడియా రిలేషన్స్ వెబ్సైట్ ను సమాచార శాఖ సంచాలకులు కెఎస్ విశ్వనాథన్తో కలిసి ప్రారంభించారు. గతంలో జారీ చేసిన జర్నలిస్టుల అక్రిడిటేషన్ల గడువు ఈ నెల ముప్పయో తేదీతో ముగియనున్న నేపథ్యంలో రానున్న రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రెండేళ్ల కాలానికి నూతన అక్రిడిటేషన్లు జారీకి వివిధ మీడియా సంస్థల్లో పనిచేసే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతోంది. రాష్ట్ర మరియు జిల్లా స్థాయి అక్రిడిటేషన్లకై అర్హులైన మీడియా ప్రతినిధులు అందరూ ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు.
సో దాంట్లోవే అన్నీ ఆ, మీ డాక్యుమెంట్స్ అన్నీ దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా మా ద్వారా అప్లోడ్ చేస్తాము. సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా, ఆర్ ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్నీ దాంట్లో క్లియర్గా మానిటర్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ థర్టీయత్ లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని. సో దాని మేరకు ఈరోజు ఫస్ట్ స్టెప్లో we are launching this portal through the hands of the honourable minister.